Hi అండి, welcome back to one more my daily vlog. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. మీ అందరు ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి. సో ఈ రోజు వచ్చేసి సండే vlog అనమాట. సో మార్నింగే 4:45కి లేసాను, సారీ 5:45కు లేసాను అనమాట. ఇంకా ఈరోజు సండే అయినా కానీ మా సార్కి డ్యూటీ ఉంది. ఒక వారం రోజులు ఫుల్ బిజీ అయిపోయినారనమాట. సాటర్డే సండే అని కూడా లేదు. నార్మల్గా అయితే మీకు తెలుసో లేదో కానీ ఎయిర్ ఫోర్స్లో ఎట్లా అంటే సాటర్డే రోజు కూడా సెలవు ఉంటుంది. సో అయితే ఏదన్నా బిజీ షెడ్యూల్ ఉన్నప్పుడు సాటర్డే సండే అని కూడా ఉండదు, అప్పుడు మాత్రం డ్యూటీలోకి వెళ్ళాల్సిందే. సో ఇంకా ఈయన నార్మల్లీ అయితే రోజు 7 గంటలకి డ్యూటీకి వెళ్ళాలి. సో ఇంక ఈరోజు సాటర్డే సండే అంటే ఇది వర్కింగ్ డే కాదు, అయినా కానీ పని ఉన్నప్పుడు పిలుచుకుంటారు కాబట్టి ఇంకా 8 గంటలకు అలా వెళ్ళారనమాట. సో మార్నింగే లేసాను కదా, చూపిస్తాను పదండి ఇంకా నేను ఈరోజు ఏమేమి పనులు చేసుకున్నాను అనేది. సో మార్నింగ్ లెగంగానే ఇంకా నైట్ తిన్నవి సామాన్లన్నీ అట్లే ఉంటే అవన్నీ కడిగేసుకున్నాను. ఆ తర్వాత పాలు కాంచేసి మా సార్కి ఇచ్చా, ఆయన తాగేశారు. ఇంకా ఈరోజు మా బ్రేక్ఫాస్ట్లోకి ఉప్మా అనమాట, బొంబాయి రవ్వ ఉప్మా. సో చేసేసుకొని మెయిన్ ఈ పనులు ఉంటాయి కదా, సో ఇవైతే కంప్లీట్ చేసుకున్నాను. 2 రోజులు అయిందండి మాకైతే వాటరే రావడం లేదు, ఏమైందో ఏమో తెలియదు. నార్మల్గా అయితే మార్నింగు ఈవినింగు రెండు టైంలో నీళ్ళు వస్తాయి, పొద్దున సాయంత్రం వస్తాయి అన్నమాట. అలాంటిది నిన్న మార్నింగు నీళ్ళు రాలేదు, ఈవినింగే వచ్చాయన్నమాట. ఒక్క పూటనే నీళ్ళు వచ్చాయంటే మాకు ఇబ్బంది అయిపోతుంది. ఎందుకంటే మా సింటెక్స్ ఏం పెద్ద పెద్ద పెద్దవి ఏం కాదనమాట, చాలా చిన్నవే. అంటే ఒక పూటకి మనము సింటెక్ నిండిందనుకోండి, ఈవినింగ్ అంటే 4 గంటలకల్లా నీళ్ళు అయిపోతాయి. ఇంకా ఆ తర్వాత నుంచి మనకి నీళ్ళు అది చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. సో నిన్న మార్నింగ్ రాలేదు, ఈరోజు మార్నింగ్ కూడా రాలేదు. నిన్న బట్టలు ఉంటే నిన్న ఈవినింగే వాష్ చేసేసి ఇంకా బయట అయితే వేసేసాను. ఇంకా ఇప్పుడైతే ఈరోజు కూడా బట్టలు ఉన్నాయి, అంటే బెడ్షీట్లు అవి వేద్దాము అని అనుకున్నా. తీరా చూస్తేనేమో ఇంకా బట్టలన్నీ ఏమో వాషింగ్ మిషన్లో అయితే పెట్టేశాను అనమాట. వేద్దాంలే నీళ్ళు వస్తే వేద్దాం అనేసి. తీరా చూస్తే ఇంకా నీళ్ళే రాలేదనమాట. సరే మేబీ కొంతమంది అన్నారు మధ్యలో మధ్యలో నీళ్ళు వస్తున్నాయి అంటే ఎప్పుడంటే అప్పుడు వదులుతున్నారు అన్నారు. నిన్నైతే ఏం రాలేదు, నార్మల్ ఈవినింగ్ టైం ఎట్లా నీళ్ళు వస్తాయో అలాగే వచ్చాయన్నమాట. ఒక గంట సేపు అలా వదిలేరు. ఆ తర్వాత బట్టలు అన్నీ ఉంటే కొంచెం వాష్ చేసేసుకున్నా. ఇంకా మా సారికి అయితే ఈ రోజుకి ఇంకా టిఫిన్ బాక్స్ అంటే మార్నింగ్ ఎప్పుడు కూడా టిఫిన్ చేసి వెళ్ళరు. సో ఆయన ఎప్పుడు చూసినా కానీ మార్నింగ్ పొద్దున కొంచెం పాలు తాగేసి ఒక టీ కప్ అంత పాలు తాగేసి ఇంకా టిఫిన్ అయితే లంచ్ బాక్స్ అదే తింటారనమాట. ఏదో 9 గంటలకి అలాగా తినేస్తారు. ఇంకా బట్టలు అయితే బయట అయితే ఆరేసాను. ఇంకా నేను స్నానం చేసినాను. ఇక్కడ చూడండి, మా బుడ్డోడు మా బుడ్డది ఇద్దరు. మా చిన్ను అయితే ఇప్పుడిప్పుడు లేసింది. టైం చూస్తేనేమో 9:30.
లేపంగా లేపంగా లేపితే అప్పుడు మేడం గారు అయితే లేచినారు. అక్కుగాడైతే 7:30 కల్లా, అంటే వాళ్ళ డాడీ వెళ్ళక ముందే లేసేసాడనమాట. లేచి కాసేపు నాతో ఆడుకున్నాడు, వాళ్ళ డాడీ కొద్దిసేపు ఆడుకున్నాడు. ఇంకా ఇప్పుడు ఫోన్గా టీవీ చూసుకుంటూ కూర్చున్నాడు. సండే దొరికిందంటే చాలు. యాక్చువల్లీ ఏంటంటే నిన్న సెకండ్ సాటర్డే సండే కాబట్టి సెలవు ఉంది, ఇంకా ఇంటి దగ్గరే ఉన్నారు కదా. ఇంకా ఈ 2 రోజుల నుంచి కొంచెం బాగానే ఆడుకున్నారు ఇద్దరు. ఇంకా ఈరోజు లేకటం ఆలస్యంలో మెయిన్ వచ్చేసి వీళ్ళకి రిమోట్ కనిపించింది, అందుకనే ఇంకా టీవీ చూసుకుంటూ ఉన్నాడు. ఇప్పుడు లేయండ్రా స్నానం చేయండ్రా అని అంటే కూడా ఎంత బద్ధకంగా కూర్చున్నారంటే లేయడమే లే. చిన్ను పొరలాడుతుంది, అక్కుగాడేమో టీవీ చూస్తున్నాడు. చూడండి మా పిల్లలు ఇంటి దగ్గర ఉంటే ఇలాగా. ఇంక సర్లేబ్బా నార్మల్ రోజుల్లో పొద్దున్నే 7 గంటలు అంటే 6:30కే లేపాలి చిట్టల్లిని. సరే ఎందుకులే నిదానంగా లేపుదాంలే అని అనుకుంటే పడుకుంది పడుకుంది. మేడం గారు చూడండి ఇంకా పడుకోనే ఉంది. మా చిక్కిడిగాడేమో లేచినాడు. వెళ్ళినా వెళ్ళి స్నానం నువ్వే కుదుక చేసుకుంటావా?
నేను झुकेगा नहीं
వాయబ్బా జుకేగానే చాలా అంట. ఎవరు జుకేగానే?
మీడియా.
అచ్చా చలో అక్కు జాకే నహాకే ఆనా.
నా నా నా.
ఈరోజు మమ్ము పెట్టని ఏం పెట్టను సరేనా? సో ఈరోజు సండే కదండి, మేబీ మా సార్ వచ్చేసరికి రెగ్యులర్ ఆఫీస్ టైము 3 అంటే 2:45 అలాగా, ఆయన ఇంటికి చేరుకునేసరికి 3 అవుతుంది అనమాట. సో ఇంక ఈరోజు నాన్ వెజ్ అయితే లేనట్టే ఉంది. పొద్దున కూడా నేను కూడా అడగలేదు, ఆయన కూడా గుర్తు చేయలేదు. సో ఇంకా వీళ్ళకి ఎట్లా అంటే వర్కింగ్ డే ఉన్నప్పుడు అది సాటర్డే అనిపించదు, సండే అనిపించదు. పాపం ఆయన కూడా గుర్తులేనట్టుంది. సో ఇంకా నేనైతే ఇంకా ఏదో ఒకటి కర్రీ చేసేసుకుందాము, ఇంట్లో కూడా కూరగాయలు ఏం లేవు. నార్మల్గా అయితే మా సారు డ్యూటీ నుంచి వస్తప్పుడే సబ్జీ తీసుకొని వస్తాడనమాట. సో ఇంక ఈరోజు సబ్జీ, నిన్న ఏం సబ్జీ గిబ్జీ ఏం తీసుకురాలే, ఇంట్లో కూడా కూరగాయలు ఏం లేవు. చూస్తాను, ఇంటి దగ్గరే షాప్ ఉందన్నమాట, వెజిటేబుల్ షాపు. వీలైతే అక్కడికి వెళ్ళి ఇంకా వెజిటేబుల్ అయితే తీసుకొచ్చి ఏదో ఒకటి కర్రీ అయితే చేయాలి. సో ఇంకా ఈరోజు మా సండే vlog అయితే కంటిన్యూ అవుతుంది. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నా ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తుంటే వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల మన కొత్తగా ఏమన్నా వీడియోస్ వస్తే మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి. సో అనమాట ఈ రోజుకి ఇంకా ఇది మా పిల్లలైతే ఇంకా వాళ్ళని లేపి కొంచెం స్నానాలు గినాలు చేపించేసి టిఫిన్లు అయితే చేపించేస్తాను. చాలా రోజుల తర్వాత అండి ఎండ వచ్చింది. దాదాపుగా ఒక 20 రోజులు అయ్యింది ఎండనే లేదు. ఒకవేళ వస్తే ఒక 10 మినిట్స్ అట్లా ఎండ ఉండేది, వెళ్ళిపోయేది అనమాట. సరే ఈ రోజు మాత్రము మార్నింగ్ ఎప్పుడైతే ఎండ వస్తుందో, మామూలుగా అయితే 6:45 కల్లా ఎండ వచ్చేస్తుంది అనమాట. అప్పటి నుంచి ఎండ అయితే ఈరోజు బాగా బిర్రుగా ఉంది. ఇంక అందుకనేసి ఇందాకే చెప్పాను కదండి మాకు నీళ్ళు వస్తలేవు అనేసి, నేను ట్యాప్ ఆన్ చేసి పెట్టినాను, ఎందుకన్నా మంచిది నీళ్ళు వస్తే తెలుస్తుంది కదా అని ట్యాప్ ఆన్ చేసి మా బుడ్డోడికి స్నానం చేపించకని పోయినాను.
ఇంకా బయటకు అసలు కల్లా నీళ్ళ సౌండ్ వస్తుంది, ఏడొస్తుంది అబ్బా అని చూస్తే నీళ్ళు కారుతా ఉంటే సరే అనేసి ఇప్పుడే అయితే వాషింగ్ మిషన్ అయితే వేసేసిన. ఇంకా మా బుడ్డోడికి అయితే తలస్నానం చేయించినాను. సండే రోజు ఉందంటే కొంచెం ఫ్రీ టైం కదా, పిల్లలకి కూడా మార్నింగ్ మార్నింగే స్కూల్ ఉంటుంది కాబట్టి చేపియాలంటే కొంచెం ఇబ్బంది. ఓడికి హెడ్ బాత్ చేయడం వేయించుకోవడం అంటే ఎంత ఇష్టం అంటే అంత ఇష్టము. ఇదో చూడండి, హెడ్ బాత్ చేసి రోజు హెడ్ బాత్ కావాలంటాడు వాళ్ళ నాన్న, రోజు చేస్తాడనమాట. ఇంకా అట్లనే వీడు కూడా అంతే, నాకు కూడా తల హెడ్ బాత్ చేపి హెడ్ బాత్ చేపి అని. ఇంకా మా చిట్టి తల్లి కూడా ఈరోజు హెడ్ బాత్ చేస్తాను. ఎందుకంటే పాపకి తొందరగా ఎంటికలు ఆరవు కాబట్టి మధ్యలో టైంలో నేను ఎప్పుడు చేయించను. ఏదన్నా టైం ఉందంటే కూడా చాలా తక్కువ ఆమెకి హెడ్ బాత్ చేపించడం, ఓన్లీ సండే రోజే. ఇంకా నేనైతే ఇప్పుడు వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేసేసినాను, ఇంకా బట్టలు వేసేస్తున్నాను అనమాట. ఇవి అయ్యేసరికి ఇంకా ఇండ్లంతా కొంచెం నీట్గా కడుక్కుందాము అనేసి. నార్మల్ బండలు మామూలుగా బట్టేసి తుడతాం కదా, దానికన్నా నాకు నీళ్ళేసి మొత్తం కడగడం అంటే చాలా ఇష్టము. నీట్గా మొత్తం అంతా క్లీన్ అయిపోయినట్టు ఉంటుంది. నీళ్ళ అంటే అందులో మాది గచ్చు కదా, టైల్స్ ఏం కాదు. సో అందుకనేసి నీళ్ళు కొంచెం వేసేసి నీట్గా కడిగినామంటే ఇంకా బాగుంటుంది. అందులో ఎండ ఉంది బాగా, కొంచెం వేడి కూడా పెరగవచ్చు ఈరోజు. సో అందుకనేసి ఇంక ఇప్పుడైతే పాపకి వెళ్ళి స్నానం చేయించేసి వస్తాను. పిల్లలిద్దరికి స్నానాలు అయిపోయి బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసుకున్నారండి. ఇంకా నేను కూడా బట్టలు అయితే వాష్ చేసేసి ఇంకా బయట కూడా ఆరేసినాను. సో వెదర్ అయితే అప్పుడే డౌన్ అయిపోయింది, కాసేపు కూడా ఎండ ఉండడం లేదు. కావాలన్నప్పుడు ఉండేది కాదు, వద్దనుకున్నప్పుడు మాత్రం మస్తుగా ఉంటుంది. ఇంకా ఇల్లు మొత్తం అయితే క్లీన్ చేసేసినాను. ఇంకా ఇప్పుడే ఇంకా బ్రేక్ఫాస్ట్ అంతా అయిపోయిందనమాట. ఇప్పుడు వంట చేద్దామంటే మా సార్ ఇంతవరకైనా రాలేదు, 12:30 అయింది. ఇంకా నేను అనుకున్నాను ఒకవేళ మేబీ సాయంత్రం ఏమన్నా తేవచ్చు తీసుకురావాలనుకుంటే. నేను ఇంకా పచ్చి పులుసు వేసేసి అన్నము అట్లనే కొంచెము ఎగ్స్ ఆమ్లెట్ వేద్దాము అని అనుకుంటున్నాను. ఇంకా మా పిల్లలు కూడా అదే ఈ రోజుకైతే లంచ్ అది చేసేద్దాం అనుకున్నా. ఇంకా మా పిల్లలైతే బయట పోయి ఆడుకొని ఇంకా టీవీ చూసుకుంటా ప్రశాంతంగా కూర్చున్నారు. ఇంకా లేనప్పుడు ఏదో ఒకటి వండుకోవాలి కదా, అందుకనేసి ఆమ్లెట్ అండ్ పచ్చి పులుసు చేసేసుకుందాం అనుకున్నాను. ఈ మధ్యకాలంలో ఏదైనా లేదు అని అనుకుంటే అయిపోయా, వెంటనే పచ్చి పులుసు చేసేసుకుంటున్నాను. అంత బాగా ఇష్టం మా పిల్లలు కూడా మంచిగా తింటారు. సో ఇంక ఇప్పటికైతే వంట అయితే స్టార్ట్ చేస్తా. షెడ్యూల్ ఇప్పుడే చేంజ్ అయిందండి. జస్ట్ మీతో అలా మాట్లాడి ఫోన్ అంటే వీడియో తీసి అలా పక్కన పెట్టానో లేదో మా సార్ ఫోన్ చేసి ఇప్పుడు వస్తున్నాను నేను, కొంచెం ఫ్రీ అయింది టైము, సో ఇప్పుడైతే కూర తీసుకొస్తాను అనేసి అన్నారనమాట. సో ఇంకా మా సార్ వచ్చేసరికి ఎంత లేదన్నా కానీ ఒక 10 or 15 minutes పడుతుంది. ఇంకా మటన్ని ప్రతి ఆదివారం మటనే తింటాం మేము. సో దానికి కావాల్సినవన్నీ కూడా కట్ చేసి పెట్టుకుంటే మా సార్ వచ్చేసరికి ఈజీగా వండేసుకోవచ్చు అనమాట. సో ఇప్పటికైతే ఇంకా ప్రతి ఆదివారము మేము ఏం వండుకున్నా వండకపోయినా కానీ కలర్ రైస్ అంటే పలావ్ అనమాట, అది వండాలి. సో ఇంకా రైస్ నానబెట్టేసేసుకొని ఇంకా కూర కోసం ఏమేమి కావాలో అవన్నీ కూడా రెడీ చేసేసుకుంటాను. మరి మా సార్ వచ్చేసరికి వంటనైనా స్టార్ట్ చేద్దాం అనేసి ఒక సైడ్ అయితే కలర్ రైస్ అయితే తాలింపు వేసేసి ఇంకా విజిల్ పెట్టేసాను. ఇంకో సైడ్ పాలతో వస్తే పాలు పెట్టేసాను. మా చిట్టి తల్లి చూసారు కదా ఇందాక నేను హెల్ప్ చేస్తుంది అనమాట, నేను సామాన్లు కడుగుతానమ్మా అనేసి. ఇప్పుడున్న ఇంట్రెస్ట్ తర్వాత ఉంటుందో లేదో తెలియదు. సో ఇంకా మటన్ గ్రేవీ చేయాలనుకుంటున్నాను. అయితే కొంచెం పుదీనా తీసుకుందామని బయటకు వచ్చినాను. ఈ చెట్టు వదిసి ఒక నెల రోజులైందనమాట. ఎప్పుడు ఈ చెట్టు ఆకు అసలు కొయ్యనే కోయలేదు. ఫస్ట్ టైం ఈరోజు కర్రీలో కోస్తున్నా. స్మెల్ మాత్రం మామూలుగా లేదు. మా పిల్లలు ఈ స్మెల్ చూసినప్పుడల్లా అమ్మ చ్వింగమ్ది స్మెల్ వస్తుందమ్మా అని చెప్తారు. చూడండి ఎంత బాగుంది కదా. ఇదిగోండి ఇంత ఆకు అయితే కోసేసాను. ఇట్లాగా ఇంట్లో ఏదైనా కర్రీస్ కానీ లేదంటే అట్లా చేసుకోవడానికి ఎమర్జెన్సీగా పుదీనా దొరకదనమాట. అంటే దొరుకుతుంది, కొంచెం దూరం వెళ్ళాలి. అదే ఇంట్లో ఉందనుకోండి ఎప్పుడు కావాలంటే అప్పుడు వెంటనే తుంచుకోవచ్చు, చేసుకోవచ్చు అన్నట్లుగా నేనైతే ఇంకా ఈ పుదీనా అయితే ఇట్లా దీనికోసమే పెంచుకున్నాను. సో ఎమర్జెన్సీగా కావాలన్నప్పుడు. సో మొత్తానికైతే ఇంక ఇది కూడా అయిపోతే, మా సార్ ఇంకా రాలేదు, వస్తానని చెప్పి కూడా 25 మినిట్స్ అయింది, ఇంకా రాలేదు. సరే అంత లోపల మటన్ కావాల్సిన అన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకోవడమే. వంట అయితే చేసేసానండి. ఇంకా తాగడానికి నీళ్ళు లేవని మా సారు నీళ్ళు తీసుకురానికి పోయినారు. ఈరోజు ఇంకా సండే కదా అందుకనేసి ఒకడు జిద్ది చేసి అప్ప మూవీ పోదాం పదా అంటే పోదాం అంటే సర్లే అని ఇంకా వాటర్ తీసుకొని అట్లనే టికెట్ తీసుకొస్తామని పోయినారు. చూడండి ఎంతలాగా మబ్బులు పట్టేసినాయి, ఫుల్ గాలి పెడుతుంది. ఇంకా బట్టలు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసిన, గాలి ఫుల్ గాలి. ఇదిగోండి వంట అయితే అయిపోయిందండి. ఇదిగోండి పలావు. మా ఇంట్లో నాన్ వెజ్ ఉందంటే కంపల్సరీ పులావ్ అనమాట. ఇంకోటి వచ్చేసి మటన్ గ్రేవీ. ఇదిగోండి మటన్ గ్రేవీ. మొత్తానికి అయితే వంట అయిపోయింది. ఇంక మా వాళ్ళు ఆకలి మీద ఉన్నారు. అన్నం అయితే పెట్టేస్తాను. వేడి వేడి అన్నం తినుకుంటా బయట అయితే చల్ల గాలి వీస్తుంది. ఈ చల్ల చల్లని వాతావరణానికి వేడి వేడి కూర అండ్ అన్నం.
చికెన్
చికెన్ కాదు కదా. మా ఇంట్లో ఎవరు ఆనియన్స్ తిన్నారు, అందుకని నేను మాత్రం కూరలో కట్ చేసుకునేటప్పుడు కొన్ని పక్కకు తీసి పెట్టుకున్నాను, మళ్ళీ సపరేట్గా ఎందుకని.
సూపర్.
కూర బాగుంది కదా. ఈరోజు చాలా రోజుల తర్వాత లివర్స్ అనమాట. చికెన్వి కానీ మటన్వి కానీ లివర్స్ అంటే నాకు బాగా ఇష్టము, అందుకనే నేనే 4 ముక్కలు ఉంటే నేనే తీసుకున్నా. మా పిల్లలు తినరు ఇవి, అందుకని. కూర మాత్రం బాగా కుదిరింది. బాగుందా?
వాళ్ళ దగ్గరనే రిమోట్ అంటే నా దగ్గర రిమోట్ లేదు.
వర్షం స్టార్ట్ అయిపోయింది. రాళ్ళ వర్షం పడినట్టుంది, రాళ్ళతో కొట్టినట్టుంది.
వచ్చా మా బుడ్డోడు. ఇట్లా లోపలికి వలిపిరి కొడుతుంది, అంతా నీళ్ళంతా ఇంట్లోకి వచ్చింది. ఒరే నీళ్ళ ఇంట్లోకి వస్తున్నాయిరా. ఇది మొత్తం ఇల్లంతా మబ్బు, ఎందుకంటే ఫుల్ వర్షము. పిల్లలు తడిసి కొంచెం స్నానం చేపించి బట్టలు అయితే చేంజ్ చేసినాను. వర్షం ఫుల్, అప్పుడైతే ఇట్లా వరకురి కొట్టింది అనమాట. ఇప్పుడు ఇటు సైడ్ కొడుతుంది కాబట్టి ఇక్కడ వచ్చి నిలబడినాము, లేదంటే మొత్తం ఇల్లంతా మాకు ఇప్పుడు మళ్ళీ వైపర్తో మొత్తం క్లీన్ చేసినాను. అంత నీళ్ళు ఇక్కడ వరకు వచ్చినాయి. డోర్ తెరిస్తే చూడండి ఎంత వర్షం పడుతుందో. చాలా రోజుల తర్వాత ఫుల్ వర్షం పడుతుంది. కర్రీ కర్రీ చోట కర్రీ. పిల్లలు వర్షంలో ఆడినారు కదా, ఆడిన తర్వాతకి పాప మా అక్కుగాడు జారి వాటర్లో జారి కింద పడినాడు. చూపిస్తాను చూడండి. ఇది లడ్డు ఏడు తగిలింది, ఇక్కడ కొంచెం స్వెల్లింగ్ వచ్చేసింది. బాగా ఇంకా ఏడ్చుకుంటా ఏడ్చుకుంటా పడుకున్నాడు. ఇంకా వానితో పాటు నేను కూడా పడుకొని 5 గంటలకు అట్లా లేచినాను. మధ్యాహ్నం తిన్న ప్లేట్లు కూడా కడగలే, ఇంకా అట్లనే వాడిని పడుకోబెట్టేసి ఇంకా నేను కూడా పడుకొని ఇంకా సామాన్లు ఉంటే సామాన్లు కడిగేసిన, ఇంకా పాలు కాంచేసినాను. సో ఇంకా నిన్నటివి బట్టలు ఈరోజు బట్టలు అన్నీ ఉంటే ఎక్కడికక్కడివి సర్దేసినాం అనమాట. ఇంకా కొన్ని బట్టలు ఉన్నాయి, అంటే అవి కొంచెం హ్యాండ్ వాష్ చేసేది అనమాట. ఇంకా అవి కూడా వాష్ చేసేస్తాను. సో రేపు మండే కాబట్టి మండేకి ఇంకా స్కూల్ యూనిఫాము, షూస్ అన్నీ రెడీ చేసి పెట్టాలి, బ్యాగ్ కానీ ఇంకా వాళ్ళ బాక్సులు అన్నీ కూడా సపరేట్ పెట్టేస్తాను. రేపటికి ఈజీగా ఉంటుంది, అంటే తొందర హడావిడి లేకుండా అయిపోతుంది అనమాట. ఇంకా పాలు కొంచెము వేడి చేసేసి ఇంకా ఇచ్చేయడమే. ఆల్రెడీ ఇందాక చేసినాను కానీ కొంచెం చల్లగైపోయినాయి. మాకు కూడా పడుకొని లేసేసాడు. ఇంక ఇదంతా నీళ్ళు అయితే పడినాయి అనమాట. వర్షానికి ఇట్లా నీళ్ళంతా వచ్చేసినాయి. ఇదంతా వాటర్ వేసి ఇప్పుడు నీట్గా కడిగేసినాను. వైపర్తో తీసేస్తే మొత్తం పోతాయి. ఇప్పుడు కూడా ఇంకా వెదర్ కొంచెం నార్మల్గా ఉంది, మరి అంతగా లేదు. ఇంకా నీళ్ళు అయితే నిండిపోయినాయి కింద. సో ఇంకా వెదర్ అయితే ఇప్పుడు మంచిగా కూల్గా ఉంది. ఎంత బాగుందో ఇప్పుడు. అంటే లైట్ లైట్గా ఇందాక కూడా చినుకులు పడినాయి, మళ్ళీ స్టాప్ అయిపోయింది అనమాట. మా పిల్లలకి పాలు తాగించేసి నేను కూడా కాఫీ తాగినానండి. ఆఫ్టర్నూన్ పిల్లలు స్నానంలో అంటే వర్షంలో తడిశారు కదా, ఆ బట్టలు ఇంకా పచ్చిగా అట్లానే ఉంటే స్మెల్ వస్తాయి అనేసి ఇంకా హ్యాండ్ వాష్ అయితే చేసేసాను. నేను చిట్టల్లి అయితే పిలక వేసేసుకొని ఫేస్ వాష్ అయితే చేసుకున్నాము. ఇప్పుడు టైం అయితే 7 అయింది. సో ఇప్పుడు బయట కొంచెం కనీసం వాకింగ్ కన్నా తీసుకెళ్దాం పిల్లల్ని, సైక్లింగ్ చేస్తారనమాట. వాళ్ళతో పాటు నేను వెనక వెనక వెళ్తుంటాను. సో ఇంక పొద్దున్న నుంచి ఇంట్లో టీవీ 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 అయిపోయింది, ఇంకేం చేయట్లేదు వీళ్ళు. అందుకే కొంచెము బయట కూడా వెదర్ చల్లగా ఉంది, కొంచెం అలా తిరిగి వస్తే మైండ్ కూడా కొంచెం రిలాక్స్ అవుతుంది అనేసి. సో మా బుడ్డోడికి అందులో ఇక్కడ కరెక్ట్గా దెబ్బ తగిలిందనమాట, కొంచెం బాగా ఉబ్బిపోయింది. ఇప్పుడు కొంచెం పర్లేదు. సో అందుకనేసి బయటకు వెళ్దామని. వర్షం పడి ఇదంతా ఇట్లా నిండిపోయింది. మా పిల్లదేమో గ్యారేజ్ ఆడ ఉంది, మా అక్కగాడు సైకిల్ తెచ్చుకొని పోతున్నాడు.
ఇదే అనమాట మా 5 ఉండేది. పద పద, సైడ్ నుంచి పద నాన్న, జాగ్రత్త. ఇప్పుడే అండి వాకింగ్కి వెళ్ళొచ్చాను. నార్మల్ అయితే లోపలే పార్క్లోనే చేసుకునేదాన్ని. ఈసారి కొంచెం బయటికి వెళ్ళాను అనమాట. అంటే మా సాహు క్వార్టర్స్ ఉన్నాయి కదా, అటువైపు వెళ్ళాము. అలా వాకింగ్ చేస్తుంటే ఒక తెలుగు అమ్మాయి కనిపించింది. మళ్ళీ తనకు కలిసిన ఒక 2 మినిట్స్కి ఇంకో ఆవిడ కనిపించింది అనమాట. అలాగే ఇంకా వాళ్ళతో పాటు ఒక 3-4 చక్కర్లు అయితే కొట్టేసినాము. ఇంకా మా పిల్లలు అయితే సైక్లింగ్ చేసుకున్నారు. ఇంటికి వచ్చేసరికి ఇప్పుడు 8 అయింది. సో ఇంకా 2 రౌండ్లు అలా వేసినారో లేదో, అమ్మా నాకు కాళ్ళు నొస్తున్నాయి నేను నడుస్తానంటే మళ్ళీ సైకిల్ పక్కన పెట్టేసి ఇంకా వాకింగ్ అయితే మాతో పాటు ఒక రౌండ్ అయితే వేసేసినారు. సో ఇంకా వాళ్ళతో వీళ్ళతో కలుస్తూ కలుస్తూ ఒక గంట, అంటే 7:15కి బయటికి వెళ్ళినాము, వచ్చేసరికి 8 అయిందనమాట. సో ఇంకా ఇప్పుడు మధ్యాహ్నం ఎట్లనో కర్రీ ఉంది కదా, అదే మటన్ గ్రేవీ ఉంది కాబట్టి ఇంకా చపాతీ ఒక్కటే తిక్కడము. సో ఇంక ఇప్పుడైతే ఇంకా చపాతీ అయితే చేసేస్తాను. డిన్నర్లోకి చపాతీ అయితే చేసేసినానండి. అంతకుముందే ఇంకా యూనిఫాము, షూ పాలిష్ అన్నీ చేసేసి రేపటి కోసం రెడీ చేసేసినాను. సో ఇంకా మేమందరం అయితే డిన్నర్ చేసేసి ఇంక ఇప్పుడు అంటే తినడం అయితే 9 గంటలకే అయిపోయింది. ఇంకా వీళ్ళ బ్యాగ్ సెట్టింగ్ అవన్నీ చేసేసరికి ఇప్పుడు పడుకునే టైం 10 అవుతుందన్నమాట. సో ఇదండి ఈరోజు vlog, నా daily vlog అనమాట. సో మరో vlogతో మళ్ళీ కలుద్దాం. Take care.
Bye bye.